ఏసీబీ వలలో తహశీల్దార్, సర్వేయర్. ఆమనగల్లు మండలం తహశీల్దార్ లలిత, సర్వేయర్ కోట రవి ఏసీబీ వలలో చిక్కుకున్నారు. రైతు భూమి రిజిస్ట్రేషన్ పూర్తి చేసినందుకు బాధితుడి అమ్మమ్మ పేరుపై ఉన్న భూమిని తన పేరుపై రిజిస్ట్రేషన్ చేయడానికి కొన్ని కరెక్షన్స్ కొరకు తహసీల్దార్ లలిత, సర్వేయర్ కోట రవి ఫిర్యాదుదారుడి నుంచి 50,000 లంచం డిమాండ్ చేసినట్లు హైదరాబాద్ ఏసీపీ శ్రీధర్ పేర్కొన్నారు. ఫిర్యాదుదారుడి నుంచి గత నెల 29న తహసీల్దార్ లలిత 50,000 రూపాయలు తీసుకున్నట్లు, 50,000 డిమాండ్ చేయడం, అదేవిధంగా సర్వేయర్ కోట రవి 50,000 డిమాండ్ చేయడంతో ఫిర్యాదుదారుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. మంగళవారం ఉదయమే ఏసీబీ అధికారులు కందుకూరు ఆర్టీఓ జగదీశ్వర్ రెడ్డి అమనగర్ తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని విచారణ చేపట్టారు. విచారణలో తహసీల్దార్, సర్వేయర్ లంచం తీసుకున్నట్లు రుజువు కావడంతో అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగితే కాల్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగి లంచం అడిగిన సందర్భంలో ప్రజలు నిర్మోహమాటంగా 1064కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని ఏసీపీ శ్రీధర్ తెలిపారు.